లబ్ధిదారులకు ఇళ్లు కట్టడంలో హౌసింగ్ అధికారులు ఫెయిల్ అయ్యారని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ ఫైర్ అయ్యారు. ఆయన జాయింట్ కలెక్టర్ కార్యాలయంలో లబ్ధిదారుల సమావేశంలో జరిగిన బహిరంగ సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గృహ నిర్మాణ శాఖ అధికారుల పనితీరు సక్రమంగా లేదని, సక్రమంగా లేకపోతే తన నియోజకవర్గం వెనకబడిపోవద్దని, ఈ విషయాన్ని తాము అధికారుల దృష్టికి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తానని ఆయన హెచ్చరికలు జారీ చేశారు. ఇకనైనా సక్రమంగా పనిచేయాలని ఆయన కోరారు.
మనం 50,000 70,000 ఇచ్చాం కదా సార్, ఇస్తున్నాం కదా. దానికి సంబంధించిన వాళ్ళు గూడూరు అర్బన్లో దాదాపు బీసీలు 905 మంది ఉన్నారు సార్ అర్బన్లో. ఎస్సీలు 476 మంది ఉన్నారు, ఎస్టీలు 243 మంది ఉన్నారు. మొత్తం 1624 మంది ఒక్క అర్బన్లోనే ఉన్నారు గూడూరులో. రూరల్లో వచ్చేందంటే దాదాపు 123 మంది ఉన్నారు. మొత్తం కలిసి 1800 చిల్లర మంది రావాలా. ఓన్లీ డబ్బులు 50,000 70,000 పడినోళ్ళు ఎవరు వచ్చారు ఇక్కడ? ఎందుకు మీరు మీటింగ్ ఏమన్నా మీటింగ్ శబాష్ ప్రశాంతం పొజిషన్ సంతోషపడతారు. ఇప్పుడు మేము ఎవరు చెప్పాలి 50,000 ఇస్తారు? నీళ్ళ కాదు కదా. ఎంతమంది ఉన్నారు? 1700 మంది ఉండాలా? 1700 మంది ఉండాలా? ఎంతమంది వచ్చారు మీరు? హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏంది మోసం?
311 మందికి 313 మందే సార్ మనకు డబ్బులు పేమెంట్ పడింది అంతే. మిగతా వాళ్ళకి
సరే 300 మంది రావాలి కదా, చూపించండి. ఒక 30 మంది చూపించండి సార్, 30 మందిని చూపించండి సార్ నాకు. 30 మందిని ఇప్పుడు వ్యవహారాలు చేస్తే కంప్లైంట్ చేస్తా. ఏం చంద్రబాబు నాయుడు గారు ఇండియా గవర్నమెంట్ డబ్బులు ఇస్తున్న మిస్టర్ ప్రకారం మనుషులు పిలవకపోతే ఎవరు చేస్తున్నట్టు పనులు? ఏంది మీరు చేసే పని చెప్పండి రీ గారు. మళ్ళీ మీకు ఇచ్చిన 50,000 75,000 పాత కాంట్రాక్ట్గా ఇస్తే
ఎవరికి ఇవ్వలేదు.
ఇప్పుడు 300 చిల్లర పడింది కదా.
పడ్డది
ఇప్పుడు మొత్తం హౌసింగ్ మొత్తం పడిపోయే పరిస్థితి కదా ఇల్లు. ఆ ఇంట్లో కూడా దారుణం, బాత్రూమ్ లేవు లోపల, స్లాబ్ మొత్తం వంగిపోయింది, కింద స్లాబ్ పోతే అట్ట పైన పెట్టేశారు, అది ఫ్రాడ్. సో అయిపోయింది, వదిలేండి. మిగతా 50,000 70 ఎస్సీలకి బీసీలకి 50,000 ఎస్టీలకి 70,000 ఇచ్చాం కదా మేము, అది వాళ్ళకి ఏంటి, వాళ్ళు చేసుకుంటారు కదా ప్రజలు.
సార్, వాళ్ళకే ఇస్తున్నాం సార్, వాళ్ళ అకౌంట్లో పడింది
ఇప్పుడు మీరు ఇవ్వకుండా ఒకసారి మీరు చూడాలా, మీరు దయచేసి నాయకులు చూడాల్సిన అవసరం ఉంది, ఎవరికి ఇస్తున్నారు చూడాలా. ఎందుకంటే ఆల్రెడీ ఒక కుంభకోణం, మళ్ళీ రెండో కుంభకోణం. అంటే ఎవరు గవర్నమెంట్ పేదవాళ్ళకి ఇస్తున్నప్పుడు మీరు పేదవాళ్ళకి ఇవ్వకుండా మీరు పాత కాంట్రాక్ట్కి ఎందుకు ఇస్తారు? కాంట్రాక్ట్లు కట్టడమే తప్పు, మళ్ళీ బెనిఫిషియరీ దగ్గర డబ్బులు తీసుకోవడం ఒక తప్పు.
313.
ఏంది కట్టింది అది కదా, అంత కదా కాలనీ ఎట్లా అంటే అడగట్లేదనా మిమ్మల్ని? ఎవరు అడగట్లేదనా? మిస్టర్ ప్రకారం మీరు చేస్తారు. ఆ 300 మందిని రావాలి కదా, లేకపోతే అట్లీస్ట్ 100 మంది రావాలి కదా.
నాకు సంబంధం లేదు. మళ్ళీ ఒక మీటింగ్ ఎస్పెషల్లీ వాళ్ళకే, ఎవరైతే 50,000 రూపాయలు 75,000 గవర్నమెంట్ ఇస్తుందో, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి మేము చెప్పాలా, మేము ఇచ్చామని చెప్పాలి కదా. మీరు సరిపోకుండా కాలనీకి డబ్బులు ఇచ్చి 1,80,000 ఇచ్చిరి, సరిపోకపోయా కాలనీలకి. వాళ్ళకి అందరూ కూడా పేదోడు డబ్బు అప్పు పెట్టి మరి కట్టిన కాంట్రాక్ట్ డబ్బులు ఇస్తారు పేదోడు, వాడు డబ్బులు తీసుకొని వాళ్ళ మంగళసూత్రాలు కుదవ పెట్టుకొని డబ్బులు ఇస్తారు. మేము వచ్చిన తర్వాత అందరూ ఎమ్మెల్యేలు అందరం కూడా బాబు గారు చెప్పిన తర్వాత మోడీ గారితో మాట్లాడి సపరేట్గా ఎస్టీలకి అయితే 75,000, ఎస్సీలకి అయితే 50,000, బీసీలకి అయితే 50,000 శాంక్షన్ ఇస్తే అది బ్యాంకులో పడా. మీరు ఎవరు చెప్పాలి కదా, ఎవరు చేస్తున్నట్టు? ఎందుకు మా గవర్నమెంట్ ఎందుకు? మీరు ఏం అధికారులు ఏం చేస్తున్నారు అంటే గవర్నమెంట్ ఏం చేయాలి మీరు? అదే చెప్పండి మాకు. మీకు ఇదే చెప్పేది, ఇబ్బంది తెచ్చుకోవద్దు మీరు, దయచేసి చెప్తున్నా. అందరు బెనిఫిషరీని పిలిపించండి. మేము అడగాల, మీకు చేరిందే కాంట్రాక్ట్ చేరిందే డబ్బులు, అది తెలియాలి. ఉండవా నువ్వు నాకు 100 మంది తీసుకురావా చాలు స్వామి, నువ్వు 10 మంది 5 మంది తీసుకొచ్చి ఇస్తే ఎట్లా? ఈసారి అటు చేయొద్దు, నేను సబ్ కలెక్టర్ గారు కంప్లైంట్ చేస్తా. ఒప్పుకునే సమస్య లేదు. మీరు ఫ్రాడ్లు చేస్తే ఒప్పుకునే సమస్య లేదు. హౌసింగ్లో ఫ్రాడ్లు పనికిరావు. మేము బ్రహ్మాండమైన బిల్డింగ్ పెట్టినాం అర్బన్ వాళ్ళకి, చూసారా చూడలేదు మీరు? చూసారు కదా ఎంత పెద్ద క్వార్టర్స్ కట్టినాము పేదోడికి. మేము డబ్బులు తీసుకున్నామా? జగనన్న కాలనీలో మొత్తం మోసం, ఫ్రాడ్, దానికంతా మీరు చేయూత. మళ్ళీ ఇప్పుడు 50,000 వస్తే మళ్ళీ మీరు మళ్ళీ ఎవరికి ఇచ్చారో తెలియదు, వాళ్ళని పిలవరు, ఎవరు ఇచ్చారో తెలియదు వాళ్ళకి. ఎట కోరుతుంది? కుదిరే సమస్యలే, మీ ఇష్టం చెప్తున్నా. ఏం తమాషా పడుతున్నారా?
మామూలు పట్టాలు డిస్ట్రిబ్యూషన్.
మా ఊళ్ళ మీటింగ్లో మాకు వద్దా? మాకెందుకు ఊరికే ముఖ్యమంత్రి మీటింగ్లో చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారు, పనిచేసిన జనాలు మేము చెప్పాలా, మా బాధ్యత అది. మీకు మంచి ఇల్లు తల్లి, బ్రహ్మాండ ఇల్లు కట్టుకోవచ్చు. అలాగే రూరల్ మండలం వాళ్ళకి 3 సెంట్లు అమ్మా, 3 సెంట్లు ఎక్కువే కదా. మొన్న ఎంత ఇచ్చాడా? మొన్న ఎంత ఇచ్చారా కాలనీకి డి గారు? 1 సెంట్ అమ్మా. ఈరోజు మన గవర్నమెంట్లో, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో 3 సెంట్లు ఇస్తున్నాం ఒక్కొక్కరికి. మనం బ్రహ్మాండంగా బాత్రూమ్ కట్టుకోవచ్చు, డబుల్ బెడ్రూమ్ కట్టుకోవచ్చు. గతంలో ఆ పరిస్థితి లేదు. ఒకటి రూమే, బాత్రూమ్ బయట కట్టుకోవాలి, బయటకు పోవాలి బాత్రూమ్కి. భార్య భర్త పెళ్ళి అయితే భర్త లోపల ఉండాలా, భార్య బయట ఉండాలా. ఆ పరిస్థితి కట్టించారు పోయినసారి. చంద్రబాబు నాయుడు అర్థం చేసుకొని అందరికి కూడా 3 సెంట్లు విలేజెస్కి అందరికీ ఈరోజు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారమ్మా. అర్బన్ వాళ్ళకి 2 సెంట్లు ఇస్తున్నారమ్మా. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేదు తల్లి. ఆల్రెడీ లిస్టు కూడా ప్రిపేర్ అయిపోయినాయి. ఎంఆర్ఓ గారు, మా సబ్ కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. ఏదైనా ఇష్యూలో ఉన్నటువంటి భూములు ఏదైనా ఉంటే ఆల్టర్నేటివ్ భూమి కూడా ఇచ్చేదానికి.